తిరుప్పావైలో 24వ పాశురం. తాను ఆసీనుడైన తర్వాత ఆమె అతనికి మంగళాశాసనం చేయటం ప్రారంభిస్తుంది. పరమాత్మకు మంగళాశాసనం చేయడమే పెరియాళ్వారు యొక్క ముద్దుబిడ్డ అయిన ఆండాళ్ యొక్క లక్ష్యం. అతని నడకను చూసి ఆండాళ్ మరియు ఆమె స్నేహితులు సీతాపిరాటిలాగా, దండకారణ్యంలోని మునులులాగా, పెరియాళ్వారు మాదిరిగా మంగళాశాసనము గావిస్తారు. లేత పాదాలు కలిగిన శ్రీకృష్ణ పరమాత్మను నడిపించామే అని వారు బాధ చెందుతారు. అలనాడు బలి వలన దుఃఖితులైన దేవతలను రక్షించుటకు త్రివిక్రమమై మూడు లోకాలను కొలిచిన వామనుడా, నీ రెండు పాదములకును మంగళం. సీతమ్మను అపహరించిన దుష్టుడగు రావణుని లంకను గెలిచిన ఓ శ్రీరామ, నీ ధీరతకు మంగళం. బండి రూపంలో శకటాసురుడని రాక్షసుడు నిన్ను చంప ప్రయత్నించగా వాని కీళ్ళూడినట్లు తన్నిన కీర్తి ప్రభలకును మంగళం. దూడ రూపమున నిన్ను చంపవచ్చిన వత్సాసురుడని రాక్షసుని వెలగ చెట్టుగా దారికి ప్రక్కన నిలిచిన కపితాసురుడని రాక్షసుని ఒక్కసారిగా సంహరించిన నీ వంచిన పాదమునకు మంగళం. దేవేంద్రుడు రాళ్ల వర్షమును కురిపింపగా గోవర్ధనగిరిని గొడుగులాగా ఎత్తి గోకులమును రక్షించిన నీ ఆశ్రిత రక్షణ గుణమునకు మంగళము. శత్రువులను చీల్చి చెండాడునట్టి నీ చేతి చక్రమునకు మంగళం. ఇట్లు నీ వీరగాథలు ఎన్నిటినో నోరారా స్తుతించును. నీ నుండి మా నోమునకు కావలసిన పరికరములను పొందుటకై మేము ఇచ్చటకు వచ్చినాం. కావున మా యందు దయ ఉంచి వానిని కృపతో ప్రసాదింపము అని గోపికలెల్లరూ స్వామిని వేడుకొంచున్నారు. அன்றி உலகம் அளந்தாய் அடி போற்றி, சென்றங்கு தென் இலங்கை செற்றாய் திரள் போற்றி, பொன்றச்சகடம் உதைத்தாய் புகழ் போற்றி, கன்று குணிலா எறிந்தாய் கரல் போற்றி, குன்று குடையாய் எடுத்தாய் குணம் போற்றி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றனுன் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இரங்கேலோர் எம்பாவாய்.